అలాగే మన ఆలేరు ఎమ్మెల్యే గారు, గవర్నమెంట్ విప్ బీర్ల ఐలయ్య గారు, ఆనరబుల్ మినిస్టర్ గౌరవనీయులైన స్థానిక శాసనసభ్యులు ప్రకాష్ గౌడ్ గారు, అందరూ ఈ వేదికకు ఒక హుందాతన కురుమ భవనం.
గెలిస్తే వాళ్ళు ఒక దిక్కు ఉండాల్సిన పని లేదు. లేక లేక అవకాశం వస్తే మీరందరూ ఒక్క దిక్కు. అందరం గౌరవించే గొప్ప వ్యక్తి బండారు దత్తాత్రేయ గారిని, అదే మీరందరూ అభిమానించే నాకు అత్యంత సన్నిహితుడు తెలంగాణ ప్రభుత్వ విప్ శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారిని చాలా దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా, ధన్యవాదాలు.
ధన్యవాదాలతో గౌరవనీయులైన గవర్నమెంట్ విప్ ఆలేరు శాసనసభ్యులు పెద్దలు బీర్ల ఐలయ్య గారి సందేశం.
ఈరోజు కురుమ ఆత్మ భవన ప్రారంభోత్సవానికి ఇంత పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర నలుమూలల విచ్చేసినటువంటి నా కుల బాంధవులకు శరణార్థులు తెలియజేసుకుంటూ, సభాధ్యక్షులు, రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షులు పెద్దలు ఎగ్గె మల్లేశం గారికి, మన ప్రియతమ నాయకుడు, తెలంగాణ దిశ దశ మార్చే నాయకుడు, తెలంగాణ ముద్దుబిడ్డ, మన ప్రియతమ నాయకుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా అధ్యక్ష అంటే మాట్లాడుతామే అని చెప్పి సభలో అవకాశం ఇచ్చే మా పెద్దన్న స్పీకర్ గడ్డం ప్రసాద్ గారికి, బీసీల ముద్దు బిడ్డ, బీసీలు అంటే నేనున్నా తమ్మి అని చెప్పి బీసీ మంత్రివర్యులు, ఆర్టీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, మా కుల బాంధవుడు కర్ణాటక నుంచి వచ్చినటువంటి మా రేవన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలకు, ప్రభుత్వ సలహాదారులకు, కుల బాంధవులకు, రాష్ట్ర నలుమూలల ఈ ప్రోగ్రాం విజయవంతం చేసేందుకు వచ్చినటువంటి కుల బాంధవులకు శరణార్థులు తెలియజేస్తున్నా.
రేవంత్ అన్న వచ్చినాక మనకు ధైర్యం వచ్చింది, మన కులానికి ఒక ఆశ వచ్చింది. రేవంత్ అన్న అంటే ఒక ధైర్యం, కొండంత అండ. అన్న పీసీసీగా ఉన్నప్పుడే చెప్పిండు, అన్న దగ్గరికి వెళ్ళినా అన్నా నేను ఇట్లా ముందుకు వద్దాం అనుకుంటే, తమ్ముడు మీ గొల్ల కురుమలంటే నమ్మకానికి మారుపేరు, నువ్వెవరి దగ్గరకు పోవాల్సిన అవసరం లేదు, నేను భరోసా ఇస్తున్నా, నిన్ను తప్పకుండా అసెంబ్లీలో అడుగు పెట్టిస్తా అని చెప్పినటువంటి మొదటి ఏకైక నాయకుడు మన రేవంత్ అన్న. గత పాలకులు గొల్ల కుర్మను ఓటు బ్యాంక్ వాడుకున్నారు. మనం టికెట్లు ఇమ్మన్నా పదవులు ఇమ్మన్నా మీకు గొర్రెలు బర్రెలు అవసరం, మీరు గొర్రెలు బర్రెలే కాసుకోవాలన్నాడు. మరి మన రేవంత్ అన్న పిసిసి అధ్యక్ష హోదాలో మీ గొల్ల కుర్మలు నమ్మకానికి మేర్పేరు, మాట ఇస్తే మాట తప్పరు, రూపాయి ఇస్తే నడుము కట్టుకొని వచ్చి కట్టే బాపతి మీ కులం, మీకు 4 టికెట్లు ఇస్తా అని చెప్పి మన కులానికి 4 టికెట్లు ఇచ్చిండు. ఇవాళ మన సబ్బండ వర్గం ముంగట నేను వచ్చి ఒక ఎమ్మెల్యేగా మాట్లాడుతున్నంటే అది మన రేవంత్ అన్న దయ. ఆ రోజు రేవంత్ అన్న మనకు టికెట్ ఇచ్చిండు కాబట్టి ఎమ్మెల్యే గెలగొలిన, ఎమ్మెల్యే గెలవగానే తమ్ముడు నీ సేవలు మాకు అవసరం, మా ప్రభుత్వానికి అవసరం, మీ కుర్మల నుంచి అడగక ముందుకే ప్రభుత్వ విప్గా చేసినటువంటి ఘనత మన రేవంత్ అన్నది. అన్నకు తెలుసు గొల్ల కుర్మలంటే మాటకు నిజాయితీకి మారుపేరు. కానీ గత పాలకులు మన నోటు బ్యాంక్ వాడుకున్నారు. మేం పదవులు ఇమ్మంటే గొర్రెలిస్తా అన్నారు, బర్రెలిస్తా అన్నారు, 10 ఏళ్ళుగా వాడుకున్నారు. ఇలా నా వేదాది గొల్ల కుర్మలు డీడీలు కడితే ఇంకా బ్యాంకులలో మురిగిపోతున్నాయి. ఆ డీడీలు కూడా కమిషన్లకు, గత పాలకులకు, డాక్టర్లకే పోయిన తర్వాత ఏ ఒక్క గొల్ల కుర్మ కూడా అభివృద్ధి కాలేదు. నేను అన్నని అడిగిన రాగానే తప్పకుండా మీ గొల్ల కుర్మలకు న్యాయం చేస్తా, మీ గొల్ల కుర్మల గొర్రెల్లో బర్రెల్లో స్కామ్ జరిగింది, దాని తర్వాత అందరికీ న్యాయం చేస్తా అని చెప్పి మన కులానికి భరోసా ఇచ్చినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన రేవంత్ అన్న. అన్న ఒకటే చెప్తున్నాం, మొన్న జరిగినటువంటి గత 10 సంవత్సరాలుగా కేసీఆర్ మీద తెలంగాణ వస్తే మా గొల్ల కుర్మల బతుకులు మారుతాయి, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మేం కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా పెద్ద అవుతామని కేసీఆర్ నమ్మి గొల్ల కుర్మలంతా 2 సార్లు 2018లో 2014లో ఓటేసి గెలిపిస్తే మాకు పదవులు ఇవ్వలేదు, స్కామ్లకు సంబంధించినటువంటి గొర్రెలు బర్రెలు ఇచ్చిండన్న. మీరు వచ్చిన తర్వాతనే మీ అధ్యక్షతనే మాకు పదవులు వచ్చినాయన్న, మా కులానికి గుర్తింపు వచ్చింది. 2023లో కూడా మొన్న మీ అధ్యక్షతన మాకు టికెట్లు వచ్చినాయన్న. దానికి ఒకటే చెప్తున్నాం.